सेन राम राम। तम देख रहे हो VOICE BANJARA TV, मैं तुम्हारा Ravi Rathod। तो आज आपण काल रेद आज दी दाड़े थी सोशल मीडिया में एक न्यूज़ व्हाट्सअप కావచ్చు, ఫేస్బుక్, ఇన్స్టా అండ్ కొన్ని న్యూస్ ఛానల్స్ ఏమో भी एक आपण गोरेन సంబంధించిన एक న్యూస్ చాలా వైరల్ వేరిచ్చ। जो కాలేన సుప్రీం కోర్టు ఎస్టీ జాబితా నుంచి banjara, లంబాడి, సుగాలి ఇందేన ఏ జాతే వాళ్ళన కాణాకును కనన్ పిటిషన్ घाले जोकोन భద్రాచలం ఎమ్మెల్యే కావచ్చు, అను ఎక్స్ ఎంపీ సోయం బాబురావు కావచ్చు, ఏ వేతాని సుప్రీంకోర్టు మా పిటిషన్ घाले जोकोन सेन मालम छ। బట్ పిటిషన్ घाले కనన్ మాలం తప్ప वो కతరా వరకు घाले, I mean petition మా కాయ కాయ మెన్షన్ కిదే, కూ మెన్షన్ కిదే, పిటిషన్ మా కతరా వర్డ్స్ అయితే దాఖలాలు కిదే చ, కునస్ కునస్ జాతే వాళ్ళని కాణు కనన్ మాయి घाले को वो केनी आपण गोरमाटी वाला कोई उंदन मालम किदे कोनी कनन भी आपण अब मालम कर लेनु या। कसन तो पिटिशन వల్ల కాలిన సుప్రీం కోర్టు కేంద్ర ప్రభుత్వం ఏతానే ప్రభుత్వం కావచ్చు, తెలంగాణ రాష్ట్రం కావచ్చు, जो ఎస్టీ నుంచి ఈ పూర్తి నివేదిక పూర్తి సమాచారం హమీన్ దేవును ఖచ్చితంగా పతి ఎస్టీ ఏ కులమే మాతి లంబాడి, సుగాలి హను banjara వాళ్ళన తొలగించునుక లేకుంటే హను కొనసాగించునుక హమేన్ పూర్తి సమాచారం దేవును కన కాలిన అతి తొందరమా హమేన్ సమాచారం దేవును కన కాలిన ఇక న్యూస్ బార్ आई जो कोन सेन मालूम सा। तमेन देखो जो ई आपण गोरे समाज में न कवड़ा దెబ్బ పడేవా సూచకో తమ్ देखो एक हफ्ता आपण షెడ్యూల్ ట్రైబ్స్ మా ఆయచా కనన్ కతో కత్రాయి కోయి కస్టమర్ ద్వారా కత్రాకు మహనీయులు కస్టమర్ ద్వారా banjara గాంధీ కన్ కేలా जो कोन रविंद्र नायक सर को आदमी कतराई को दाड़ फाइट के कतरा को दाड़ दीक्षल किए तो अतिथि తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ జిల్లాతి ఢిల్లీ వరకు జాన్ जो జన్న చజకోన్ ఇందిరా గాంధీ रेन हमेतानी గిరిజనులు హమేతాని షెడ్యూల్ ట్రైబ్స్ हमें तम చేర్చును, हम banjara సుగాలి లంబాడి సా हमें झाడు నమ్మన్ బంచేవాள், हमें ताने గావడి నమ్మన్ బంచేవాள், हमें अतरा సంపద చేయి, हम दूसर कुलाले वाले थी हमारा अतरा पैसा संपदा हमें छे, इनकम सोर्स छे। कतरे को రాజ్యాంగ పరంగా आपण माई गेचा आपणे ना రాజ్యాంగం పరంగా जो बाबा साहेब अंबेडकर लक्ष्मीలో जो రాజ్యాంగమా షెడ్యూల్ ట్రైబ్స్ మా కేన్ కేన్ చేర్చుకో ఉమా పూర్తి హక్కు આપણે छ। ये పూర్తి హక్కుతి आपण ఉమా చేరే పూర్తి హక్కుతి આપણે ఉందే షెడ్యూల్ ట్రైబ్స్ మా లిదే పంతొమ్మిది వందల డెబ్బై ఆరు రాంగ తమ్ బీసీ మారో తమ్ ఎస్సీ మారో కనన్ આપણે అబ આપણે రూప పిటిషన్ घाले जो कोन ఎమ్మెల్యే కావచ్చు जो ఎక్స్ ఎంపీ కావచ్చు ఇందన आपण కేర్ అవసరం సాబ్. आपण రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగబద్ధంగా మాయి आपण షెడ్యూల్ ట్రైబ్స్ మా గేచాలి आपण కైంకో आपण दूसर कोण रिकमेंडेशन ద్వారా అయితే वो షెడ్యూల్ ట్రైబ్స్ మా आपण గే कोनी करन भी केरेचा. जो రాజ్యాంగబద్ధంగా మీ హక్కు ओमा जाहीर హక్కు આપણે ఖచ్చితంగా छ కాబట్టి ఓమా గేచా. जो అబవేతాని banjara సుగాలి అన్నది వేతాని లంబాడి జాతేన ఎస్టీ మాతే కాణాగుణు కనని ఏ పిటిషన్ घाल रेचा. ఆజిన కోయా వాళ్ళ రేద గోండు రేద ఇస్సే వేతాని दूसर दूसर छजोकोन తెలంగాణ రాష్ట్రమే दूसर दूसर ఎస్టీ మా दूसर दूसर जात छको ఎస్సే వేతాని आपण गोरेर जाते ऊपर పగా పట్లి దినకన్ బి आपण కేలే సకాచా. కసన్ కతో గోరేర్ జాతే ऊपर आपण भाई भिया लेका भणन छाजोकोन కోయాస్ కావచ్చు గోండియాస్ కావచ్చు ఇలాంటి దుసర్ దుసర్ జాతి వాళ్ళ చదువుకోని భాయి పణ లెక్క రాంతో ఈ ప్రభుత్వాలు లార్తీర్ వేతాని అద అబ ప్రజెంట్ వేతాని తెలంగాణ రాష్ట్రమేమా చదువుకొని కాంగ్రెస్ గవర్నమెంట్ రేవచ్చు కొత్త సెంట్రల్ మా చదువుకొని బీజేపీ గవర్నమెంట్ కావచ్చు ఈ భళన్ వేతాని గోర్ మాటిన ఎస్టీ మాతి కడ నాకును ఈ అబ్బ డెవలప్ వే జారే ఈ జాబ్స్ లే లేరే ఈ పొలిటీషియన్ గా బణ జారే కనన్ ఈ ఇందరు పాపులేషన్ బడ్రి ఈ అన్ని రంగాలే మా మునాగారే కన్ కేవలం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల కుట్ర వల్ల ఆజన సుప్రీంకోర్టు ఆర్డర్ దీని ఈయన आपण గుర్తించును. గోర్మాటి నాయకులు గోర్మాటి సంఘ నాయకులు రాజకీయ నాయకులు ఐఏఎస్లు ఐపీఎస్లు డాక్టర్లు ఇంజనీర్లు అన్ని డిపార్ట్మెంట్స్ ఆపడైనా రిజర్వేషన్ ఎస్టీ నీరు నీరియతో ఆపడైనా జాబ్స్ కొన్ని రీతి తమసే ఆలోచన కరును భీ ఆపడైనా ఎస్టీ మాతి కాణాకన కాణు కనన్ సే టోటల్గా ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు చదువుకున్నంత సంఘ నాయకులు దూసర్ దూసర్ జాతి వాళ్ళ ఏక్ వేరే అజ ఆపణ అబ్బ ఏక్ నీ వాంతో జి కన్నా వాంచ આપણે కారణం కేవాళ్ళు ఓకును దాదాపు చాలీస్ లాఖ ఆద్మీ శాసకున్ గోర్మాటి आपण आपण రాజ్యాంగబద్ధంగా మాయి ఆయే కాయ్ నైన్టీన్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరుమా అమర్ సింగ్ తిలావత్ కావచ్చు రవీంద్ర నాయక్ కావచ్చు ఇలా ఎందరో కత్రాయికో గోర్మాటి నాయకులు ప్రతి ఒక్కళ్ళు అతిథి జాతతే ఇందిరాగాంధీ కన్నా ఢిల్లీ కన్నా జాతతే జన ప్రైమ్ మినిస్టర్ రోజు ఇందిరాగాంధీ కన్నా జాతతే దే హమేతాని ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మా హమేన ఖాయన్ తిండి వెతికొని హమ్ కదిగో జాడే జంగలేమా బంచితే హమేన్ గుర్తించో హమే రాజ్యాంగ పరంగా గుర్తించో కనుక కదన తమే రాజ్యాంగ పరంగా తమే తానే ప్రతి ఒక్కళ్ళు కుణసే సుగాలి లంబాడి banjara జాత్ సకో తమసే గిరిజనులు హెటావచ్చు షెడ్యూల్ ట్రైబ్స్ హెటావచ్చు తమ కన్నా చిన్న આપણે చేర్చేస రాజ్యాంగమే దేకన చేర్చేస. आज આપણે આપણે ઉપર కుట్ర చాలు రేచ అత్త చదువుకొని భద్రాచలం ఎమ్మెల్యే కావచ్చు, కాంగ్రెస్ పార్టీ వడి చదువుకుని భద్రాచలం ఎమ్మెల్యే కావచ్చు, సో సెంట్రల్ మా చదువుకుని బీజేపీ కావచ్చు, ఆజిన కేవలం గోర్మాటి జాతెన కున్నును కజుకొని ఎక్క కాన్సెప్ట్ ఉందే గోర్మాటి జాతెన ऊपर జాయర్ చేయి, గోర్మాటి జాతెన ऊपर లేజాయర్ చేయి కన్నా वो బ్లైండ్ గా ఫిక్స్ చేరేచ. ఆజన కాలన్ ఇరవై తొమ్మిది కాలన సుప్రీం కోర్టు एक న్యూస్ आई तो अబ్బे लोग एक గోర్మాటి నాయకుడు కావచ్చు, సంఘ నాయకుడు एक చిన్న ప్రెస్ మీట్ కా एक నాణకి అసలు और काई छ एक आदमी మాత్రం వాతే కర్రే కొని తమ కసన్ వాతే కర్రే కొని आपण భళన్ छाजोकोन गोंडिया कोया सुंदेती भळन भाई भियाल का राजोकोन आपण आजेना కసన ఎస్టీ మాతి కాణాకును वो कालपरम एक सभा घाले थे एसटी माते काणाकुनो उन्हें काणाकुनो कन वो केरे छ पछ అసలైంది నిజంగా హమ్ హప్పన్ కతరా పాపులేషన్ छ वो కతరా పాపులేషన్ छ నిజంగా షెడ్యూల్ ట్రైబ్స్ కూన్ छ आपणे మా పెద్ద పొలిటీషియన్స్ కోయి చేయి గోర్మాటి మా పెద్ద పొలిటీషియన్ పెద్ద బిజినెస్ మ్యాన్లు కూన్ छ అబ్బబ్బ డెవలప్ అయిన ఆరి జోకొన్ జాతేనా ఇటు ఖూన్నాగా కనుకరేచ. ఈ ఉద్యమం आपण లేలేవను ఈయన మునాగలే జావను సే సంఘ నాయకులు కావచ్చు, గిరిజన నాయకులు, కుల సంఘాలు కాల్మెలే జోకొన్ సంఘాలు కావచ్చు, యూనియన్ ఎంప్లాయీస్ కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు ఏక్వేర్ దాడ దహింది గిరాయిచ. అసలు आपण ఎస్టీ మాతి కారణకున్న ఆలోచన కాలమే దేఖలేరే హతిరామ్ బాబాజీ మఠమైన కూల్చారు. ఆజన ఎస్టీ మాతి కారణు సుప్రీంకోర్టు ఖచ్చితంగా హమేనా రాష్ట్ర ప్రభుత్వం అయితే పూర్తి సమాచారం దేవును హమేనా పూర్తి ఉందని అసలు కూను కతితి కాయ కన్ కజన ఓ my కాయకన్ మెన్షన్ కర్మిలే భద్రాచలం ఎమ్మెల్యే కావచ్చు, ఎక్స్ఎంపీ సోయం బాపురావు కావచ్చు, నైన్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సంవత్సర ఓ సంవత్సరం కంటే ముందు ఆపన్ ఈ లంబాడి గిరిజన సుగాలి గిరిజన banjara ఏ వేతాని బీసీ మా వేతే ఈ బీసీతి हमें ना हमारे एसटी में दिख रहा है सर, शेड्यूल ट्राइब से आए छे इंदर हमें ना ఈ వేరి చ हमारे ఉద్యోగాలు లేలేరు కను కత్రాకు క్లియర్ గా కర్ మెన్షన్ కర్ మిలే చ కసన్ ఆజన్ తమ్ उन्हें ऊपर बातें कर रहे कोने. భద్రాచలం ఎమ్మెల్యే గవర్నమెంట్ तो गाय భద్రాచలం ఎమ్మెల్యే చదువుకొని కాంగ్రెస్ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ చదువుకొని आपण ఎమ్మెల్యేలు కాయం కర్ రే, आपण నాయకులు కాయం కర్ రే, అది సవార ఈ ప్రభుత్వం కాయం సమాచారం దవన్ రిటర్న్ హోటో. ఈ ఈ ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టు అయినా కాయంకన సమాచారం ద अब కేవలం ఈ రాజకీయ కుట్ర చ తప్ప ఏమా కేరుకు హ్యాండ్స్ అగన్ आपण కేలాని ఖచ్చితంగా రాజకీయ కుట్ర కర్రే సార్. ఎస్టీ జాబితా మాతి లంబాడి banjara సుగాలి ఇన్న కారణు కన సుప్రీం కోర్టు పూర్తి సమాచారం హమేన్ దేవును కనన్ సుప్రీం కోర్టు एक న్యూస్ घाले तो आज दी तीन दाड़ी एक आदमी banjara నాయకుడు కావచ్చు, లంబాడి నాయకులు కావచ్చు, సుగాలి నాయకులు, ఏక ఆద్మీ एक చిన్న ప్రెస్ మీట్ దినే కొన్ని దాఖలాలు అసలు ప్రభుత్వం మీద కూ విధంగా లేలేన్ కూడా రిటర్న్ కాయ విధంగా దెమలచ్చ క్లియర్ కట్ గా మనం ఖచ్చితంగా కంప్లీట్ వేరు మన సమాచారం దేవుని సుప్రీం కోర్టు క్లియర్ గా కేరిచ అది తొందరలో మా బి వచ్చావు. ఇన్ కేస్ ఆపడైనా ఒకవేళ ఎస్టీ జాబితా మాతి ఈ ప్రభుత్వం కుట్రకరణ కాణాగకేలా आपण కత్తరాంచ ఆలోచన కరో భ్యా. ఏర్వాసు आपण से एक భళేర్ అవకాశాలు అబ్బచ్చ అవకాశం భన్ను आपण ఖచ్చితంగా గోర్మాటి జాత్ సారి అబ్బ బి ఏకని వాంతో వేర్ కాయం కరన్ చాలా ఆద్మీ రాస్ ఆద్మీ అర్థం ఉద్యోగాలు కర్రే చోకన్ కతో ఎంపీటీసీలు జెడ్పీటీసీలు సర్పంచ్లు హను వేరే చోకన్ కతో తమ ఈ ఎస్టీ కచోకన్ కులమేన్ అడ్డు घालेना తప్ప తమారు వల్ల జాతిని కాయం కర్రే చోక తమ ఏకప్తకు ఆజన పార్టీ నాయకులే హేటర్ రోకేలా ఆజ జాతిన అన్యాయం జరిగిరిచ్చ ఆజన్ తూ జాతెన జాతెర వాసు ఆంగారో కొని తూ తార్ వ్యక్తిగతంగా దేఖలేరు తూ ఆజన ఎస్టీ మాతి కాణాగా కనన్ అవడ మోట ఉద్యమం కరాకనన్ కతో ఏక్ ఆద్మీ మునా గాయవాడు చి आपणच रिटर्न गोंडियाना అజి दूसर जाते వాళ్ళని కార్డ్ కనన్ కాతో కత్ర యూనిటీ వచ్చు మాలం కా కునుస్కో ఎమ్మెల్యే కునుస్కో ఎంపీ આપણે కార్డ్ కనన్ होता పిటిషన్ घाले तो आपण रिटर्न काई कर रहे छे सारू సుప్రీం కోర్టు అయితే ఆర్డర్ ఆవజేలు आपण काई कर रहे सा సవార్ తెలంగాణమా స్థానిక ఎలక్షన్ సారే సర్పంచ్ ఎలక్షన్ సారే वो ఎలక్షన్ మా అసలు అతి తొందరమా హమెన్ సమాచారం దేను కనుక ఏడు ఎలక్షన్ ఓడి ఊ బస్ గందరగోళం కరన్ కాయం కరచో తమ ఆలోచన కర్లో టోటల్ గా గోర్మాటి జాతెన హెడ్ ఖుందా కన ప్రయత్నాలు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు కేంద్ర ప్రభుత్వం కావచ్చు ఇండియన్ ఎస్టీ మాతి కాణాకును ఏ రిజర్వేషన్ అయితే బంచరే ఏ ఇండియన్ జాబ్లు దిగిరారే పొలిటీషియన్ గా హమెన్ బడా దేరే చదువుకుని దూసర్ కులాలే వాళ్ళు కేవలం एक ప్రీ ప్లాన్ అయితే కర్రే చోకొని एक ప్రీ ప్లాన్ గీసలేన్ లార్ ముఖ్యమంత్రి छको ప్రధానమంత్రి छको అజక్ ఎంపీ छको అజక్ ఎమ్మెల్యేలు छको कोई గోర్మాటి కరారే छको ఏనా आपण ఖచ్చితంగా ఆలోచన కరేర్ దాడ్ ఢాయి దిగిరాయి భ్యా आपण కుల సంఘాలు సే ఏక్ వేవణు కును కును అయితే హమ్ ఎల్ఎస్పిఎస్ మా సేవాలాల్ సేన మా లైవ్ మా ఏఐబిఎస్ఎస్ మా అధ్యక్ష సంఘం మా అధ్యక్ష సంఘం కరన్ మా సేవాలాల్ సేన కన్ పూణే అయితే అత్ర దాడు ఫరేకో ఆజన ఎస్టీ మాతి కాణాక కెల આપણે రిజర్వేషన్ కత్ర దాడులు జరిగిరిచ ఏ గోరే సమాజం ऊपर को देखो ఆత్మ గౌరవమే ऊपर मार रहे आपने हाथीराम बाबाजी మఠమేన్ ఖులా కనన్ టెండర్లు घाले ఎస్టీ జాబి అంతే కాణాగా ప్రయత్నాలు కర్రే అవడ సమాజం జాని గోర్ సమాజం एक పార్టీ కాడే ధైర్యం చేయి గోర్మాటిన అదే ఈ సమాజ్ కత్త జారో దయచేసి ఆలోచన కరో ప్రతి ఒక్కళ్ళు ఎస్టీ జాబితా అంతే దగ్గర జామాతో આપણે આપણે కత్తరచొక జీవ జీవనం ఎక తమ ఆలోచన కరో. ఏర్వాసు आपण से एक होणो मुनाक चालनो कन तमन केतो यो పూర్తి సమాచారం దోకనన్ రాష్ట్ర ప్రభుత్వమైన సుప్రీం కోర్టు కోరిచ. సో పూర్తి సమాచారం దజలేగు పచ आपण ధర్నాలు కరును శాంతియుతంగా, ప్రతిదీ శాంతియుతంగా. పచ తమ కాయ విధంగా హమెన్ కాడొచ్చు, కాయ విధంగా హమెన్ కరవచ్చు, ప్రభుత్వం కాయ విధంగా ఏర్పడి స్పందించచ్చు త్వరలో आपण దేక ప్రభుత్వం స్పందించే రాగా आपण से భళన్ एक మీటింగ్ ఏర్పాటు కరన్ एक మీటింగ్ ఏం అసలు కాయం జరిగిరి కూ జరిగిరి అసలు ఈ పిటిషన్ అత్తిలు వాయించ కనుకతో కేర్ కారణం అసలు బ్యాసను కూ ఆతే కరను కూ జావను కజుకున్ एक యూనిటీగా ఏర్పడ సంఘం సంఘ నాయకులు సే భళన్ మునక్ చాను కొంత మేము కేతో రామ్ రామ్.